హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్తో మీ అందరి మనసు దోచుకున్న శ్రీనారాయణి శారీ షోరూమ్ వారు మరొక కొత్త స్టోర్ని లాంచ్ చేయబోతున్నారు ఈ నెల 29న. సత్యభామ డిజైనర్ వేవ్స్ గొప్ప ప్రారంభం. అన్ని ఎక్స్క్లూజివ్ డిజైనర్ ప్యూర్ శారీస్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఓపెనింగ్ స్పెషల్ ఆఫర్గా ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అంతేకాదండోయ్, 10,000 రూపాయల పర్చేజ్ చేస్తే 2,000 రూపాయల విలువైన చీర మీకు ఫ్రీగా ఇస్తారు. Address Alluri trade centre, level 1, KPHB main road, Hyderabad, metro pillar 761. ఈ ప్రారంభోత్సవ ఆఫర్స్ని చక్కగా ఉపయోగించుకోండి.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సమ్మర్ అనగానే ఎవరు ఏ శారీస్ చూపిస్తారు? కోటా కాటనా, లేకపోతే చందేరియా, లేకపోతే హ్యాండ్లూమ్ శారీసా? ఇలా ప్రతి వీడియోని నేను గమనించింది ఏంటంటే, నేను కూడా ఏంటంటేనండి, సమ్మర్ అంటే సమ్మర్కి తగినట్టు, పండగలు వస్తే పండగలు తగినట్టు, అంటే నేను ఎలా అయితే తీసుకుంటానో, మనందరం ఎలా అయితే కొంటామో అలా ప్లాన్ చేసి నేను వీళ్ళు అడుగుతూ ఉంటాను. వాళ్ళు చక్కగా నాకు ఇస్తూ ఉంటారు. అయితే మహేశ్వరి చందేరి Rangvarsha వారి దగ్గరికి వచ్చేటప్పటికి చాలా బాగుంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ రోజు అంతా కూడా మహేశ్వరి చందేరి కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ మిగిలిన వివరాలన్నీ కూడా మనం రెమీనా అడిగి తెలుసుకుందాం. Hi Remina.
Hello ma'am.
Handloom మొత్తం మహేశ్వరి Chanderi అంటే ఎంత నుంచి మనకి ధర ఎలా ఉంటాయి?
Handloom ma'am, complete hand weave fabric. ఒకటే price ma'am, 2800.
ఒకటే
Hand weaved fabric, hand block prints. ఒక్కొక్కటి సింగిల్ డిజైన్, మనకి మల్మల్ లాగానే మల్టిపుల్స్ ఉంటాయి.
అంతే. అచ్చా, ఎన్ని కావాలన్నా ఇప్పుడు మనకి ఈ కలర్ డిజైన్ బాగుందంటే ఎన్ని కావాలన్నా ఇందులో దొరుకుతాయి.
దొరుకుతుంది, ఎన్ని కావాలన్నా దొరుకుతుంది.
ఇంకెందుకంటే ఆలస్యం, pure Maheshwari Chanderi with handloom saris. ఇవన్నీ కూడా హ్యాండ్ వీవింగ్ అండి మొత్తం అంతా కూడా. సో ఇవైతే ఎలా ఉంటాయనేది మీకు కూడా తెలుసు. మహేశ్వరి చందేరి కట్టేవారికైతే అర్థమవుతుంది. ఎలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. ఒకవేళ ఇంతవరకు కట్టకపోతే ఒక చీర కొనుక్కొని కట్టి చూడండి, నెక్స్ట్ నా వీడియో కోసం మీరు వెయిట్ చేస్తారు. అంత ఫ్లెక్సిబుల్గా, అంటే మనం కట్టుకుంటే ఒంటికి ఏసీ ఉన్నట్టుగా అంత చల్లగా ఉంటుందండి. చాలా బాగుంటాయి. మరి ఇక మనం శారీస్ చూసేద్దాం. ఫస్ట్ శారీ
సో ఇది first Ajrakh print ma'am, maroon with black colour combination చాలా నడుస్తుంది.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో అజ్రక్ ప్రింట్ ఎక్కువ నడుస్తుంది, చాలా బాగుంది.
అండ్ ఈ కాంబినేషన్ అయితే చాలా మందికి ఇష్టపడుతున్నారు.
ఎందుకంటే నీ వయసు పిల్లల నుంచి మా వయసు వాళ్ళందరం కట్టచ్చు. ఇప్పుడు మీరు ఏదైనా స్లీవ్లెస్ బ్లౌజ్ అలా అందంగా వెళ్తే ఇంకా బాగుంటుంది. మనం ఇలా ఫుల్ హ్యాండ్స్ అట్లా ప్లాన్ చేసుకుని ఒకవేళ ఇలా కాలర్ నెక్ అలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దీని బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా? బా, ఎంత బాగుందో శారీ కదా,
దీంట్లో ప్రతి బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఈ ప్రతి బ్లౌజ్ని మీరు ఏ శారీకైనా యూస్ కూడా చేసుకోవచ్చు.
చక్కగా చాలా బాగుంది.
Multipurpose blouse,
pure Maheshwari Chanderi అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా అన్నీ ఒకటే ధర,
same price 2800.
2800 plus free shipping. ఇంక మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టు చూసుకోండి. ప్లస్ ఇంకొక స్పెషల్ ఏంటంటే చిన్న జరీ బోర్డర్ మళ్ళీ మనకి
ఈ బార్డరే ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ మ్యామ్. ఈ బార్డర్ మనకి నార్మల్ ఫ్యాబ్రిక్స్లో ఉండవు. ఇప్పుడు చాలా మంది చందేరి మహేశ్వరి అంటారు, కానీ హ్యాండ్ వీవింగ్లో మాత్రమే ఈ బార్డర్ వస్తుంది.
వస్తుంది. ఓ
అలాంటి ఫ్యాబ్రిక్ ఇవి.
అచ్చా, మనకి ఇవి చక్కటి జరీ బార్డర్ తోటి ఏదైనా మంచిగా చిన్న అకేషన్ కూడా కట్టుకోవచ్చు.
అవును.
ఎవరైనా దగ్గర బంధువులు వస్తే పెట్టడానికి బాగుంటుంది. చాలా బాగుంటాయండి ఇంక ఈ చీరలు. ఇంతవరకు మీరు కట్టని వారైతే మాత్రం, మీరు కొంటాను అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక చీర కొని కట్టుకుని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ప్యూర్ చూపించేమా, ప్యూర్ మహేశ్వరి చందేరి అన్నప్పుడు చాలా వరకు కూడా మనకి 3,500 ఆ రేంజ్ ఉంటాయండి. మనకి ఏంటంటే 2800లో వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది కూడా బ్లౌజ్ ఎంత బాగుందో, హ్యాండ్స్కి బార్డర్ వచ్చు కదా.
<chuckles>
ఇవి బ్లౌజ్లే అందం. ఆ అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఫ్యాబ్రిక్ ఒకటి, రెండు వైపులా ఈ బార్డర్ ఈ చీరకి హైలైట్. ఇది చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి చందేరి శారీస్. ఇవి 2800కి వస్తాయి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. నువ్వు అన్నట్టు ఆ బ్లౌజ్ని ఏ బ్లాక్ శారీకో వేస్తే అసలు మామూలుగా ఉండదు.
ఇంకైనా బాగుంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో, బాబా హ్యాండ్ పెయింటే ఎంత బాగుందో శారీ.
ఇది హ్యాండ్ పెయింటింగ్, దాంట్లో మహేశ్వరిలో హ్యాండ్ పెయింటింగ్ చేసి
మంచి లైట్ కలర్ అండి, చాలా అంటే చాలా. ఇవి వర్ణించి తీరాలి తప్పట్లేదు, అంత బాగున్నాయి. బ్లౌజ్ అమ్మా ప్లెయిన్ వస్తుందా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ఇది వెళ్ళొచ్చు చందేరి బ్లౌజు.
ఇదేంటంటే మనకి బ్లౌజ్లో ఈ హ్యాండ్ పెయింటెడ్ మోటివ్స్ కూడా వస్తున్నాయి, హ్యాండ్స్కి వస్తాయి.
అచ్చా, హ్యాండ్ పెయింట్ హ్యాండ్స్కి వస్తుంది.
సో నా సజెషన్ ఏంటంటే ఇలా ఉన్నప్పుడు ఒకటి గ్రీన్ లేకపోతే బ్రౌన్ తీసుకుని బాడీకి పెట్టుకొని ఈ పోర్షన్ని హ్యాండ్స్కి పెట్టుకుంటే సారీ లుక్ చాలా బాగుంటుంది.
చాలా చాలా అందంగా ఉంటుంది శారీ, చాలా బాగుందండి. హ్యాండ్ పెయింట్ వచ్చింది, జరీ బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి. కలర్ పీచ్ కలర్, చాలా క్లాస్గా ఉంది శారీ. ఇంకా మహేశ్వరి చందేరి అని అనగానే, ప్యూర్ మహేశ్వరి చందేరి అనగానే మనకు గుర్తుకొచ్చే డిజైన్స్ ఇవన్నీ కదా. చాలా బాగున్నాయి. బార్డరు ప్లస్ నువ్వు అన్నట్టు ఈ జరీ అంతే.
జరీ, ఆ జరీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు క్వాలిటీ ఉంటుంది మీకు.
దీని బ్లౌజ్ అసలు ఆ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. మంచి కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇంత కలెక్షన్ ఏమైనా తీసుకురావచ్చేమో, ఇంత కలెక్షన్ అయితే దొరకదు. ఇప్పుడు మీకు ఏంటంటే చాయిస్ ఉంది, మీకు నచ్చింది మీరు చూసుకోవచ్చు హాయిగా. బ్లౌజ్ చూపించు. వా, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఒక జస్ట్ బ్లాక్ బీడ్స్ ఒక పూసలో వేసుకుంటే చాలు, లేదంటే టెర్రకోట జ్యువెలరీ.
బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలు.
ఈ వయసు పిల్లలైతే అలా రెడీ అవ్వచ్చు. అలా రెడీ అవ్వండి, అడిగి తీరుతారు అంతే. అన్నీ కట్టండి చక్కగా. ఎంతసేపు బెనారస్ ఫ్యాన్సీలు ఆర్గంజాలు అలా అని కాకుండా ఇలాంటి హ్యాండ్లూమ్స్ కూడా కడుతూ ఉంటే దానికి ఉండే అందమే వేరు.
ఇది బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుంది. బా, బ్లౌజే ఈ చీర అందం. చాలా బాగున్నాయండి చీరలు ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి చందేరి. చెప్తున్నారు కదా, ఇంత కలెక్షన్ అయితే దొరకదు. ఒకవేళ మీరు ఎక్కడైనా కొనుంటే కొనుండొచ్చేమో కానీ ఇంత కలెక్షన్ దొరకదు. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి. ఇంకొకటి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ రోజు కట్టుకునే మన మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటాం, కొంచెం క్వాలిటీ మంచిది ప్యూర్ కట్టాలనుకుంటాం, అటువంటి వారు కూడా బెస్ట్ ఆప్షన్ ఇది.
బెస్ట్ ఆప్షన్ ఇది.
కట్టే కొద్దీ కూడా ఈ ఫ్యాబ్రిక్ చక్కగా దగ్గర పడుతూ ఇంకా బాగుంటుందండి.
అవును,
ప్రతిదీ నువ్వు బ్లౌజులు చూపించేమా, ఎందుకంటే బ్లౌజులు వెరైటీగా ఉన్నాయి కదా. ఎంత అందంగా ఉందో చూడండి చీర.
ఇది కొంచెం డిఫరెంట్ షిబోరి ప్రింట్.
ఇది ఇంకా బాగుంది. డిజిటల్ ప్రింట్ కూడా వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అవును, డిజిటల్ ప్రింట్. ఇవి మార్బుల్ ప్రింట్ అని చెప్తాం మ్యామ్. ఇప్పుడు హ్యాండ్ పెయింటింగ్స్ చూసారు కదా, మోడర్న్ పెయింటింగ్స్ ఎలా ఉంటాయో అలాగే ఇవి ఉంటాయి.
ఓ ఇది
సో దీనికి మనకు ఉన్న దీంట్లో ఏదైనా ప్లెయిన్, మేమైతే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాము. మీరు ఏదైనా ప్లెయిన్ గ్రే కానీ అలా పెట్టుకొని ఇది ప్యాటర్న్ బాగుంటుంది.
వేసుకుని ఇది బాడీకి తీసుకుంటే బాగుండొచ్చు, లేదంటే మొత్తం ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు అండి. వేరే ఏదైనా ఈ కలర్కి వెళ్ళొచ్చు, ఈ కలర్కి పెడితే ఇంకా కూల్గా ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్ మహేశ్వరి చందేరి అనగానే మనకు గుర్తుకొచ్చే డిజైన్స్ అండి ఇవన్నీ. డిజిటల్ ప్రింట్ మాత్రం కొత్తగా వస్తుంది,
డిజిటల్ ప్రింట్స్ హ్యాండ్ పెయింటెడ్స్ అయితే కొంచెం కొత్తగా ట్రై చేసాం.
కొత్తగా. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ ఇది. 2800 ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Rangvarsha Kondapur లో ఉంది. డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. చేస్తేనే అసలు ఇక్కడ ఎలా ఉన్నాయి, ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎలాగో మీరు తీసుకుంటున్నారు అనుకోండి, నేను కూడా జాగ్రత్తగా చూసే మీకు చెప్తాను. ఇంకా ఏమైనా కావాలన్నా కూడా స్టోర్ని విజిట్ చేయండి. దీని బ్లౌజ్ అదే ప్రతిదీ అలా ఓపెన్ చేసేయము ఒకసారి బ్లౌజ్, ఎందుకంటే చీర చాలా అందంగా ఉంది కదా. మామూలు ఏ ప్లెయిన్ బ్లౌజో ఇచ్చేస్తే మనం అంత చూడక్కర్లేదు. బ్లౌజ్ కోసమైనా చీర కొనుక్కోవచ్చండి, అంత బాగుంది అసలు.
ఇది బ్లౌజ్
ఇదైతే మాటలు లేవు, చాలా బాగుంది. మీ ఇష్టం, లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చు, లేదంటే అలా కట్టుకోవచ్చు కూడా. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. దాని బ్లౌజ్ చూద్దాం. అసలు ఏ చీరకు ఆ చీరేనండి, అంత బాగున్నాయి. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. ఎంతసేపు బ్లాక్ అండ్ వైటేనా అని అనుకునే వారికి మంచి కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి శారీస్.
నేవీ బ్లూ.
మీకు నచ్చితే 2-3 తీసేసుకుని రోజువారీగా కూడా ఈ సమ్మర్లో కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా సమ్మర్ అంటే మే తోట అయిపోదండి, మనం దగ్గర దగ్గరగా దసరాల వరకు కూడా కట్టాలి. అటువంటప్పుడు ఈ చీరలు బాగుంటాయి. వర్కింగ్ ఎలాగో మన స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి, ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది సమ్మర్, మనకు మే అయిపోతుంది. అటువంటి టైంలో ఈ శారీస్ తీసుకుంటే మీరు హాయిగా స్కూల్స్ కానీ టీచర్స్ అలా ఉన్న వాళ్ళు వాళ్ళకి ఓపెన్ చేస్తే చక్కగా వాళ్ళకి పనిచేస్తుంది కూడా, చాలా బాగుంది. స్కూల్స్ రీఓపెన్ అయినప్పుడు టీచర్స్కి చాలా బాగుంటాయి, డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయి, చాలా అందంగా ఉంటాయి.
అవును,
కాలేజీ లెక్చరర్స్ కానీ అట్లా తీసుకోవచ్చు. అంటే వర్క్ చేసేవారికి చాలా బాగుండే చీరలు ఇవన్నీ కూడా.
ప్రిన్సిపల్స్కి అండ్ ఈవెన్
ఏ చీరకు ఆ చీర బాగున్నాయి అమ్మలో, చాలా బాగున్నాయి శారీస్. బ్లౌజ్ అంతే, ఈ చీరకి బ్లౌజ్ అందం. ఇవన్నీ 2800 ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది చక్కగా.
అవును, బిగ్ బార్డర్ వచ్చింది.
మళ్ళీ యాంటిక్లో వచ్చిందండి బార్డర్. మనకి ఏదో పట్టు బార్డర్లో అలా కాకుండా బార్డరే హైలైట్ అవుతుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కడితే మీరు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడగాలి, అంత బాగున్నాయి చీరలు.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎలాగో స్టోర్ని విజిట్ చేస్తారు కాబట్టి ఊర్లలో అక్కడక్కడ ఉన్నవాళ్ళు మీరు చక్కగా తీసుకోండి. మనకి ఊర్ల సైడ్ ఏంటంటే ఈ స్వెట్టింగ్ అనేది ఇంచుమించు దసరాల వరకు కూడా మనకి ఇబ్బందిగానే ఉంటుంది. అలాంటప్పుడు ఇవి రోజువారీ చాలా బాగుంటాయండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, లైట్ కలర్, హాయిగా ఉందండి చీర. బ్లౌజ్ చాలా బాగుంది. ప్యూర్ మహేశ్వరి చందేరి హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా ఏంటంటే హ్యాండ్ వీవింగ్ మొత్తం అంతా కూడా హ్యాండ్తో వీవ్ చేశారు కదా.
ఇది కలర్ డిఫరెంట్గా ఉంటుంది మేడం.
కలర్ అసలు ఎంత బాగుందో చూడు, ఆ బ్లాక్ ఆ గ్రీన్ బార్డరు చాలా అందంగా వచ్చింది.
గ్రీన్ బార్డర్ కూడా డిఫరెంట్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. Pure handloom saris, pure Maheshwari Chanderi border చక్కగా యాంటిక్లో మీకు చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ జరీ బార్డర్, చిన్న జరీ, ఇది మళ్ళీ బ్లౌజ్ చాలా బాగుంది. ఇవన్నీ ఒక బ్లాక్ చీర కొనుక్కుంటే వాటికి మళ్ళీ మ్యాచ్ అయిపోతాయి. ఇది కూడా చాలా కొత్త ఇండిగో బ్లూ.
అవును,
మహేశ్వరి చందేరి అంటే ఖచ్చితంగా ఇండిగో బ్లూ ఉంటుందండి. చాలా ఇష్టపడి వెతికి వెతికి మరీ కొంటారు ఈ కలర్. మీకు చక్కగా రంగు వర్షాలు కావాల్సింది దొరుకుతాయి. ఎన్ని కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది మళ్ళీ హ్యాండ్ పెయింటింగ్.
ఇది కూడా చాలా బాగుంది, హ్యాండ్ పెయింట్ వచ్చింది. అసలు ఈ చీరలు అయితే క్లాస్ అమ్మ. ఇంకా అవి మనం డిజైన్స్ ఆల్రెడీ అక్కడెక్కడ ఎవరో కడితే చూసాం కానీ ఇవి లేవు. చాలా క్లాస్గా ఉంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ వచ్చి చాలా చక్కగా ఇక్కడ మనకి డిజైన్ ఇచ్చారు. జరీ బార్డర్, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మిడిల్లో మంచి లైట్ కలర్ బ్లౌజ్, పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంటుంది.
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
బ్లౌజ్
చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్. తర్వాత హ్యాండ్ పెయింట్లో మరొకటి, ఇది కూడా చాలా బాగుంది. మంచిగా పళ్ళుకి చాలా చక్కగా వచ్చింది హ్యాండ్ పెయింట్.
లెమన్ ఎల్లో షేడ్కి
బ్లౌజు ప్లెయినే వస్తుందండి. మీరు ఏదైనా గ్రీన్ కానీ అలా ఏదైనా ట్రై చేయొచ్చు, లేదంటే ఇదే ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు. ఒకప్పుడు జాబ్ చేసినప్పుడు తెగ కొనుక్కునేదాన్ని సమ్మర్ వచ్చేటప్పటికి. దానికి ఏదైనా బీడ్స్ వేసుకుని అలా స్పెషల్గా రెడీ అయ్యి మంచిగా తయారయ్యేవాళ్ళం. చీర భలే హుందాతనాన్ని ఇచ్చేదండి. చక్కగా ఇక్కడ జరీ బార్డర్ వచ్చింది, చాలా అందంగా ఉంది. ఈ చీర అయినా ధర మారుతుందా?
Same price.
ఇలా సేమ్ 2800లో ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి చక్కగా శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. Rangvarsha Kondapur. అవైతే మహేశ్వరి చందేరి చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ ప్యూర్ ఏమో, ముట్టుకుంటే కూడా ఫ్యాబ్రిక్ భలే అనిపించిందమ్మా. ప్లస్ ఏంటంటే కొంచెం క్లాస్గా ఉన్నాయి, మనం కట్టుకున్నా కూడా మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుందండి మనకైతే. ఇలా పిల్లలైతే అదొక రకమైన క్లాస్ లుక్ ఇస్తుంది. అంటే బ్లౌజ్ నువ్వు డిజైన్ చెప్పినట్టు డిజైన్ చేసుకోబట్టి. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా? ఇవి ఏంటి శారీస్?
ఇవి కాంతా వర్క్ చందేరీస్ మ్యామ్.
ఇవి మొత్తం వర్క్.
కాంతా వర్క్ కంప్లీట్ ఎంబ్రాయిడరీ చేసినవి ఇవి వర్క్.
అచ్చా, పెయింట్ కాకుండా మొత్తం వర్క్ వచ్చింది.
ఇవి ఏంటంటే ఇక్కడ ప్రింట్ చేసి దాని మీద కాంతా వర్క్ ఎంబ్రాయిడరీ అండ్ ఇలా చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా చేసాం.
అచ్చా, ఫస్ట్ పెయింట్ చేసి దీని చుట్టూ కాంత వరకు హైలైట్ చేశారండి. ఫ్యాబ్రిక్ మనకి చందేరి వచ్చింది, చాలా బాగుంది.
చందేరి. ఇది పళ్ళు.
ఇవి కూడా మళ్ళీ మీకు చిన్న చిన్న వాటి కట్టుకోవచ్చు, లేకపోతే డైలీ వేర్కి వర్క్ చేసే వారికి కూడా చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది చందేరి.
ఇది బ్లౌజ్.
అచ్చా, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది, బాగుంది.
అవును, బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి మనకి కింద స్లీవ్స్ కూడా ఈ వర్క్ వస్తుంది, కాంతా వర్క్, చంద్రి వర్క్.
అచ్చా, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. ఇవి కూడా జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయండి. ఎంతవరకు ఉందమ్మా?
1700 మ్యామ్.
1700లో బెస్ట్ శారీ అండి. ఇందులో కలర్స్ 1700, 1700 రూపాయల్లో చాలా బాగుంది.
కలర్స్ ఉన్నాయి.
చందేరి ఫ్యాబ్రిక్ బ్లాక్ అయితే మామూలుగా లేదండి, అంత బాగుంది. చక్కగా పెయింట్ చేసి ఇది మీకు మళ్ళీ పెయింట్ కాదు, మొత్తం హ్యాండ్ వర్క్ చేశారు, కాంతా వర్క్.
ఫ్యాబ్రిక్ కూడా మంచిగా వస్తుంది.
బ్లౌజ్ కూడా మళ్ళీ మీకు చక్కగా కాంతా వర్క్ ఇక్కడ దాకా వర్క్ వచ్చిందండి. 1700, 1700 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
1700.
మీకు చక్కగా ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు. అంటే ఆఫీసులో కడతారా, ఇంట్లో కట్టుకుంటారా, రిటర్న్ గిఫ్ట్స్కి ఇస్తారా, మీ ఇష్టం. చాలా బాగున్నాయి ఇవి కూడా, కొత్త డిజైన్స్.
ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది మ్యామ్, చాలా చాలా.
ఫ్యాబ్రిక్ అంటే ఈ ఫ్యాబ్రిక్ నీకు చందేరి కదా, దానివల్ల చాలా బాగుంది, చాలా బాగుంది. మల్టీ కలర్ డిజైన్ కింద వచ్చి ఎంత బాగుందో అసలు, మొత్తం కాంతా వర్క్ చేశారు.
బ్లౌజ్ ఇది
వీటన్నిటికీ కూడా ఇలా డిజైనర్ బ్లౌజులు వస్తాయి. ఈ బ్లౌజ్కే వెళ్ళిపోండి, పెడితే మీకు చీర అందం ఇస్తుంది. ఇంకా స్కూల్స్ ఓపెన్ అవుతాయి కాబట్టి టీచర్స్ అట్లా జాబ్ చేసేవారికి, టీచర్స్, లెక్చరర్స్ అటువంటి వారందరికీ కూడా ఇవి బాగుంటాయండి. ఇది ఎంత బాగుందో శారీ. 1700, 1700 Chanderi sari with kantha work, free shipping. ఇది కూడా చాలా బాగుంది. మనకి బార్డర్ ఇచ్చారు చక్కగా, మళ్ళీ మరి వేరే వేరే కలర్స్ ఏమీ లేవు, పళ్ళులు ఎక్కువ ఇచ్చారు.
సింగిల్ కలర్,
చింతపిక్క అంటారు కదా, ఆ కలర్లో ఉంది, చాలా బాగుంది కలర్ కూడా. ఇది బ్లౌజ్, హ్యాండ్ కూడా కాంత వర్క్ వచ్చిందండి. చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవి. ఇది బాగుంది, మరీ బ్లాక్ కాదు, కొంచెం పలక Slate కలర్లా వస్తుంది.
elephant grey.
ఇది గ్రీన్, అది ఇండిగో బ్లూ స్టైల్లో వచ్చింది. చాలా బాగున్నాయి. 1700 kantha work Chanderi saris, 1700 free shipping. Next sari ఇది కూడా బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్, రెండు వైపులా చక్కటి బార్డరు, చాలా బాగున్నాయి శారీస్. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
హ్యాండ్స్కి చక్కగా మనకి డిజైన్లా వస్తుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. బాగున్నాయి ఇవి, complete light weight, daily wear కూడా చాలా బాగుంటాయండి. కలర్స్ బాగున్నాయి, 4 కలర్స్ వచ్చాయి. ఇవి మల్టిపుల్స్ దొరుకుతాయి మీకు.
మల్టిపుల్స్ దొరుకుతాయి మ్యామ్.
ఒకవేళ ఈ నాలుగే అని కాదండి, అయిపోయాయి అనుకోక్కర్లా, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా బాగుంది, మంచి గడప పసుపు వచ్చింది, దీనికి బ్లూ కలర్ ఇచ్చారు. అసలు ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మిగిలిన చిన్నవంటారా సింపుల్గా ఉన్నాయి, కానీ ఇవి పిల్లలు కూడా కట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, చిన్న ప్రింట్ తోటి చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి చక్కగా కాంతా వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
చాలా బాగుంది కాంతా వర్క్. ఇవి మనకి కాటన్ మీద లేదంటే ప్యూర్ టసర్ వాటి మీద చేస్తే ఇంచుమించు 10,000 15,000 వరకు ఉంటాయండి.
అవును.
నేను సేమ్ ఇదే బ్లాక్ 15,000 శారీ నేను షూట్ చేశాను వేరే చోట. అంతంత మాకు అవసరం లేదు, చక్కగా 1-2 సార్లు కట్టుకుంటామంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. బ్లాక్ చాలా బాగుంది అందులో. నెక్స్ట్ కలర్ లైట్ బ్లూ అండి, ఆకాశ నీలం. దీనికి కూడా బాగా ఇచ్చారు, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ప్రతిదానికి కూడా ప్రింట్ లాగా అలా వచ్చి బ్లౌజెస్ వస్తాయి. ఈ డిజైన్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. మొత్తం 4 రంగులు బాగున్నాయండి. Light weight Chanderi sari with kantha work. Price వచ్చి 1700.
7 doubles.
Next free shipping. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా క్లాస్కి ఉంది. మనకి కాంట్రాస్ట్ అలా ఏమొద్దు, సింపుల్గా క్లాస్కి ఉండాలి మాకు హాయిగా అంటే ఈ ఇంగ్లీష్ కలర్కి వెళ్ళిపోవచ్చండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బాగున్నాయి ఈ శారీస్. ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. Rangvarsha Kondapur botanical garden road నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే ఉంటుందండి. నేను ఫోన్ నెంబర్స్ అడ్రస్ కూడా ఇస్తాను కాబట్టి ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు. కాకపోతే కొత్తగా అవుతూ ఉంటారు, రోజుకు 100 మందో 150 మందో కొత్తగా యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి వారి కోసం మళ్ళీ చెప్తున్నాను. బడ్జెట్ రేంజ్లో అయితే మీకు ఏ బడ్జెట్ కావాలి ఆ బడ్జెట్లో ఇక్కడ చీరలు దొరుకుతాయి. అన్నీ కూడా వాళ్ళ ఓన్ తయారీ కాబట్టి మీకు క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. నచ్చినవన్నీ అలా అలా 4 చీరలు కొనుక్కోవాలంటే స్టోర్నే విజిట్ చేయండి. లేదు దూరంగా ఉన్నవారు మన ఛానల్లో ప్రతి వీక్ మనం చూపిస్తూ ఉంటాం. సాటర్డే 10:30కి వీళ్ళ వీడియో రిలీజ్ అవుతుంది. ప్రతి శనివారం every Saturday morning 10:30 release Rangvarsha video. So మీరు ఆ వీడియో చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉన్నా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.